Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి vegetable biryani. ఇది చాలా క్విక్గా అలానే సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం ఇక్కడ అనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, అలానే 2 టొమాటోస్, ఆలు, బీన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలానే కొత్తిమీర, కరివేపాకుని కూడా రెడీగా పెట్టుకోవాలి. హోల్ గరం మసాలాని రెడీగా పెట్టుకోవాలి. మిల్మేకర్ని కూడా హాట్ వాటర్లో తీసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు కుక్కర్ని పెట్టేసి ఆయిల్ అండ్ గీని వేసుకోవాలి. సో ఇందులోకి హోల్ గరం మసాలా అలానే వెల్లుల్లిని అలా కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా వేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్, బీన్స్ అలానే ఆలూని కూడా వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. సో ఇప్పుడు మిల్మేకర్ని కూడా వేసుకోవాలి. సో ఇవి కూడా వేసుకొని అన్నిటినీ ఒక 10 మినిట్స్ పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అలానే టొమాటోస్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు అవి ఆయిల్లో మంచిగా మగ్గించుకున్నాక 2 టీ స్పూన్స్ కారం, అలానే ధనియాల పొడి, హోల్ గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని 2 పచ్చిమిర్చిస్ని ఇలా స్లిట్ చేసి వేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసి ఇప్పుడు కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. సో అంతా కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాము. కరెక్ట్గా సరిపోతుంది. సో వాటర్ కొద్దిగా బాయిల్ అవ్వగానే రైస్ని వేసుకోవాలి.
సో అంతే అండి, రైస్ని వేసుకొని ఇక్కడ మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే చివరిగా లెమన్ని ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉంటుంది. సో ఆఫ్టర్ 1 విజిల్ మనకి రెడీ అయిపోయింది. సో చూసారు కదా, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.